ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగంలో యాభై ఒకటి యాభై రెండు శ్లోకాల యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. కర్మజం బుద్ధియుక్త హి ఫలం. కర్మ ద్వారా ప్రాప్తించిన ఫలాన్ని యోగం ద్వారా ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలుస్తుంది. త్వక్త్వ, వారు ఆ ఫలాన్ని వారి కొరకు ఉపయోగించుకోరు. మనీషిణః, వారు గొప్ప పురుషులు. జన్మబంధ వినిర్ముక్త, వారు చావు పుట్టుకల బంధం నుంచి పదం గచ్చంతి అనామయం, చెడుకు అతీతంగా వెళ్తారు. వేదాంతంలోనూ గీతలోనూ ఈ విషయాన్ని పదే పదే చెప్తుంటారు. ఇప్పుడే ఇక్కడే ఈ జన్మలోనే నీవు ఫలితాన్ని పొందుతావు, కానీ ఎప్పుడో మరణించాక కాదు. దీనిని ఎందరో పొందారు. నేను కూడా సాక్షాత్కారం కలుగుతుందన్న దృఢ సంకల్పంతో మొదలుపెట్టి సాధన చేస్తాను అని సంకల్పించాలి. మన సాంప్రదాయంలో ఉన్న అందరి దేవుళ్లను సాక్షాత్కరించుకున్న వారికంటే ఇక్కడే ఈ ఆత్మానుభూతిని పొందగలిగిన వాడు అత్యంత ఉన్నత స్థానాన్ని పొందుతారు. మనిషి తనను తాను పరిశీలించుకోగలుగుతాడు కనుక ఆ అనుభూతిని పొందగలుగుతున్నాడు. యాభై రెండో శ్లోకంలో యథాతే మోహకలికం బుద్ధి వ్యతితరిష్యతి, ఈ మోహంతో కప్పబడిన మనసును నువ్వు దాటగలిగినట్టయితే, వ్యతితరిష్యసి, సముద్రం లాంటి మోహాన్ని నీవు దాటగలిగినట్టయితే, తథా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస శృతసశ్చ, విన్న విషయాలకు వినబోయే విషయాలపై ఆసక్తి లేకుండా ఉంటావు. అవి ఇవి తెలుసుకోవాలని కోరవు. మనసు ఈ స్థానం నుంచి దాటినప్పుడు అద్భుతమైన తృప్తిని పొంది ఉంటుంది. విన్నవి వినబోయేవి అవసరం కాదనిపిస్తుంది. నీకు ఆ అవసరం లేదు. నీవు దాన్ని దాటి వెళ్ళగలిగావు. పుస్తకాలు సత్యమును గురించిన సిద్ధాంతాలను ప్రతిపాదిస్తాయి, కానీ నీ అనుభూతి దాన్ని అధిగమించి వెళ్తుంది. మోహమును దాటిన మనస్సు శాస్త్రాల్లోని విషయాలు ఉపయోగమైనవే, కానీ తనకు వాటి అవసరం తీరిపోయిందని గుర్తిస్తుంది. ఈ సమతుల్య మనోవైఖరిని శ్రీరామకృష్ణులో చూస్తాం. నాకు ఏ సాంప్రదాయము వద్దు, ఏ పుస్తకాలు వద్దు అన్నారైనా ఆ స్థితికి వచ్చినప్పుడు అన్నీ కూడా నిరుపయోగమైనవిగా ఉంటాయి. యాభై మూడవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.